ఓం. ఈనాటి మంత్రము శ్రీకేలిహి, లక్ష్మీదేవితో కూడి క్రీడలు గలవాడు, లక్ష్మీదేవితో కూడి ఆటలాడువాడు. ఆయన ఆటలనేవన్నీ కూడాను లోక కళ్యాణం కోసము, జగత్ కళ్యాణం కోసమే. అలనాడు గజేంద్రుడు లావొక్కింతయు లేదు ధైర్యంబు విలోలంబయ్య ప్రాణంబుల్ టావుల్ దప్పే రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక అని ఆయన ఎలుగెత్తిన సమయంలో, ఇంతకు ముందు మంత్రంలో మనం చెప్పుకున్నట్లుగా అక్కడ అసలు వైకుంఠంలో ఏమి జరుగుతుంది అనే దానికి పోతన గారు చాలా చాలా ఆలోచించి రాయలేకపోయినప్పుడు సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వరుడే ఆయన రూపంలో వచ్చి లవైకుంఠపురములో నగరిలో ఆమూల సౌదంబులో మందార వనాంతామృత అని, అంటే వైకుంఠంలో మందార పూలతో ఉన్నటువంటి ఒక వనంలో చంప చందక రాయి అనే రాయితో తయారు చేసినటువంటి ఒక వేదిక పైన ఆయన లక్ష్మీదేవితో కలిసి ఆటలాడుతూ ఉన్నాడు. కానీ ఆయన అలా ఆటలాడే సమయంలో కూడా భక్తులు ఎవరైనా నిజమైనటువంటి ఆర్తితో పిలిస్తే పరుగు పరుగున వస్తాడు అనే దానికి ఉదాహరణ. ఆ సమయంలో పెద్దలు చెప్పింది, ప్రతిరోజు వారు ఆడుతూ ఉన్న సమయంలో ఆ చదరంగ క్రీడలో ఆనాడు స్వామివారికి అమ్మవారి కంటే పై చేయింది. సాధారణంగా ఎప్పుడూ అమ్మవారే గెలుస్తూ ఉంటుంది, కానీ ఆ రోజు మాత్రం స్వామివారిది పై చేయి అయితే అమ్మవారు ఎలాగైనా తప్పించుకోవాలని నాకు పనుంది నేను బయలుదేరుతున్నానంది. కానీ స్వామి ఈరోజు ఎలాగైనా గెలవాలి అని ఆగు అని చెప్పేసి ఆమె పైట కొంగుని పట్టుకో ఆమెను పట్టుకోబోతే ఆమె లేవగానే ఆమె చీర యొక్క పైట కొంగు ఆయన చేతికి చిక్కింది. ఎలాగైనా ఈరోజు ఆట ముగించాల్సిందే అని చెప్పి స్వామివారు పట్టుదలతో ఉన్నారు. కానీ అంతటి సమయంలో కూడా తన భక్తుడైనటువంటి గజేంద్రుడు అరవగానే వెంటనే పరిగెత్తుకొని ఆమె చీర పట్టు ఆమె చీర పట్టుకున్నాను అన్న ఆలోచన లేకుండా, అలాగే జుట్టు ముడి విడిపోయి కేశాలన్నీ, ఆయన కేశవ అంటాం మనం, ఆయన కేశాలన్నీ కూడాను అలా విడిపోయి ఉన్నా కూడా ఏమీ ఆలోచించకుండా పరుగు పరుగున వచ్చాడు. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను. మంత్రపఠనం. ఓం శ్రీకేలయే నమః. ఓం శ్రీకేలయే నమః. ఓం శ్రీకేలయే నమః.